నమస్తే, welcome to Kiran TV భక్తి. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు, ఇండియన్ వేదిక్ సైంటిస్ట్. గురుగారు నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది, అలా చాలా విశేషం అని చాలామంది ఆ రోజు కోసం సంవత్సరం వెయిట్ చేస్తుంటారు. చాలామంది ప్రతి నెల వచ్చేది మహాశివరాత్రి, అది ఒక ఎత్తు అయితే మహాశివరాత్రి నాడు. పైగా ఈ మహాశివరాత్రికి ఏదో ఇప్పుడు ఏదో అద్భుతం ఉందని చెబుతున్నారు. అసలు శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి రోజు చేయవలసిన పద్ధతి ఏంటి, జాగరణ ఉపవాసం అంటారు కదా, వాటి వెనకాల ఉన్న అర్థం ఏంటి, లింగోద్భవం కూడా జరుగుతుంది అంటారు. కొంచెం వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్తో పాటు ఆ రోజు చేయవలసిన నియమాలు ఏంటి? ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటున్నాం చాలామంది రుద్రాక్ష ధారణ చేస్తున్నారు. రుద్రాక్ష ధారణ అనేది స్త్రీలు మగవాళ్ళు ఇద్దరు వేసుకోవచ్చు అంటారా? ఎటువంటి రుద్రాక్ష వేసుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందంటారు? కొంచెం దీనికి సమాధానం.
సాధారణంగా రుద్రాక్షనే అవి రుద్రాక్ష బీజములు, అవి ఎప్పుడూ వాటిపోవు. రుద్రాక్షలు ఎప్పుడూ నిత్యములు. రెండు, నిత్య నూతన సంకేతము. రుద్రాక్ష బీజము అంటే చూడడానికి అది గింజ కనబడుతున్న దాంట్లో ఒక మహావృక్షం దాగి ఉంటుంది.
అవును,
అంతే కదా. ఈరోజు మనం ఒక గింజగానే దాన్ని చూస్తాం, కానీ ఆ గింజలో భవిష్యత్తులో ఒక మహావృక్షం ఉంటుంది కదా.
అవును
అలా నిత్యము ఉండేటటువంటిది, ఎప్పుడూ వాడిపోనటువంటిది రుద్రాక్ష బీజములు. ఇవి ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఈ రుద్రాక్షను స్త్రీ పురుషులు మాత్రమే కాదు, ప్రకృతిలో ప్రతి జంతువు కూడా వేసుకోవచ్చు.
అవునా?
ఒకానొక సందర్భంలో ఒక భక్తులు, కొంతమంది శివభక్తులు ఆవుల మెల్లో నందీశ్వరుడు వేసుకోడా, వాళ్ళ ఇంట్లో పెంపుడు జంతువుల మెడల్లో కూడా రుద్రాక్ష మాలలను వేసిన సందర్భాలు ఉన్నాయి.
వేసుకుంటా.
కుక్కలు ఇంట్లో పెంచుకునేటటువంటి వాళ్ళు కాలభైరవ స్వరూపంగా ఆ కుక్క మెల్లో రుద్రాక్ష ఒక వేసుకుంటారు. అలానే ఎద్దులు ఆవుల మెడలో గంటలతో పాటు రుద్రాక్షలను కూడా కడతారు. దీనికి కారణం ఏంటంటే భూతప్రేత పిశాచ బాధలు, అలానే నెగిటివ్ ఎనర్జీస్ వాటి మీద పడకుండా ఉండడం కొరకు. అలానే స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా రుద్రాక్షలను ధరించవచ్చు. ఇందులో వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా కూడా ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి ఇట్లా దగ్గర దగ్గరలో 100 ముఖాలు కలిగిన రుద్రాక్షల దాకా ఉన్నాయి.
100 ముఖాలు. అసలు ఈ రుద్రాక్షలు అనేది ఎలా పుట్టాయంటారు అసలు అవి?
రుద్రాక్ష పేరులోనే ఉంది కదా, పరమేశ్వరుడి యొక్క కంటి నుంచి పుట్టినటువంటి.
అచ్చా, కంటి అంటే ధార అంటారా?
పరమేశ్వరుడు ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు కదా. అలా తపస్సు చేసుకుంటూ ఉండగా కొన్ని లక్షల సంవత్సరాల పాటు కళ్ళు మూసుకొనే ఉంటాడు ఆయన. అలా మూసుకొని ఉండి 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 కాలాంతరంలో ఒక్కసారి కళ్ళు తెరిచారట స్వామివారు.
ఆయన తపస్సు అయిపోయాక. ఆ సమయమున అన్ని లక్షల సంవత్సరాలు మూసుకున్నటువంటి కన్ను ఒక్కసారి తెరవగానే ఆయన యొక్క మూడవ
మూడవ గంట నుంచా?
కంటి నుంచి ఒక నీటి చుక్క, కన్నీటి చుక్క భూమి మీద పడుతుంది. ఆ పడ్డప్పుడు ఆ కన్నీటి చుక్క నుంచి పుట్టినటువంటి చెట్లే ఈ రుద్రాక్ష చెట్లు. అందుకే రుద్రాక్ష అని పేరు. ఇందులో విశేషించి గుండ్రంగా ఉండి ఒకే ఘాటుతో ఉన్నటువంటిది ఏకముఖి. కానీ మీరు ఇప్పుడు చూసే రుద్రాక్షలన్నీ అడ్డంగా ఉంటాయి, అవి రుద్రాక్షలు కావు, అవి భద్రాక్షలు.
అడ్డంగా ఉంటాయి. అవును.
రుద్రుడు ఎలా అయితే తపస్సు చేసి కన్నీటి నుంచి వచ్చినటువంటి రుద్రాక్షలని, అలానే వీరభద్రుడు కూడా తపస్సు చేస్తాడు.
అవునవును.
ఆయన యొక్క కన్నీటి నుంచి వచ్చినటువంటి చెట్లు భద్రాక్షలు, అవి కూడా సాక్షాత్తు రుద్రుడితోనే సమానము. కానీ భద్రాక్షలు రుద్రాక్షలు రెండు విశేషమైనప్పటికీ మృత్యువును జయించగలిగే శక్తి కేవలం రుద్రాక్షకు మాత్రమే ఉంది. భద్రాక్ష నరదిష్టి, నరబాధ, ఆదివ్యాధి జ్వరాదులు పోగొట్టుకోవడానికి భద్రాక్ష ఉపయోగపడుతుంది. అందుకే మానవ కంటి రూపంలో ఉంటుంది భద్రాక్ష, అర్ధచంద్రాకారంలో ఉంటుంది.
అవునవును. అవును.
అది ఆయన అర్ధ అంటే సగం మూసి సగం తెరిచినటువంటి కన్ను నుంచి వచ్చింది కాబట్టి అది భద్రాక్ష. అది అందులో ఏకముఖులు, ద్విముఖులు, త్రిముఖులు ఉంటాయి, అవి భద్రాక్షలు. రుద్రాక్ష గుండ్రంగా ఉంటుంది, అది తేడా.
అంటే ఇప్పుడు చాలామంది అంటారు ఆ రుద్రాక్ష వేసుకుంటే కొంచెం నియమాలు పాటించాలంటారు, నిజమే అంటారు అవి?
దాంట్లో వాస్తవంగా చెప్పాలి అని అంటే నియమాలు అన్నదానికన్నా మనము ఆ రుద్రాక్షకు ఎంతవరకు కనెక్ట్ అయ్యాము. రుద్రాక్ష మన దగ్గర ఉంది అంటే పరమేశ్వరుడు మన దగ్గర ఉన్నట్టే కదా. ప్రతినిత్యము అది నిన్ను కాపాడుతున్నట్టే. అది నిన్ను కాపాడాలి అని అంటే నీవు ఎలా ఉండాలి? నువ్వు ధర్మంగా ఉంటేనే నిన్ను కాపాడుతుంది కదా.
అవును.
నువ్వు అధర్మాలు చేసుకుంటూ రుద్రాక్ష నా దగ్గర పెట్టుకుంటా అని అంటే ఆ రుద్రాక్షకు మనం ఇచ్చే గౌరవం లేనట్టే కదా. అలాంటప్పుడు రుద్రాక్షను ఎలా కాపాడుతుంది? కనుక ఆ రుద్రాక్ష మన దగ్గర ఉన్నప్పుడు మద్యము, మాంసము, వేరే వేరే చేయకూడనటువంటి పనులు చేస్తే దాని యొక్క శక్తి కోల్పోతుంది, అంతే. అప్పుడు అదొక జస్ట్ ఆర్నమెంట్ అవుతుంది, శక్తి కలిగింది కాదు. ఒకవేళ నీకు అది శక్తిని ప్రసాదించాలి అని అంటే దానికంటూ ఉన్న నియమాలను నువ్వు పాటించాలి. ఎందుకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడు? అసలు మనిషి తప్పే చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని అంటే నీ నీడనే నేను అనుకో. నువ్వు ఎక్కడ తిరిగినా నీ నీడ ఉంటుంది కదా, ఆ నీడే నేను అని అనుకుంటే నువ్వు తప్పు చేయడానికి ఆస్కారం ఏముంది?
అవును.
నువ్వు ఎక్కడైనా తప్పు చెయ్యాలి అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు, నేను ఈ తప్పు చేస్తున్నా ఇది దేవుడు చూసుకుంటాడు అనేటటువంటి ఆలోచన నీ మనసులో కలుగుతుంది. దానివల్ల నీకు తప్పు చేయాలి అనేటటువంటి ఆలోచనను నీ ధర్మం చంపేస్తుంది.
ఓకే.
అప్పుడు నువ్వు తప్పు చేయడానికి ఆస్కారమే ఉండదు కదా.
అదే.
అలానే ఈ రుద్రాక్షను నీ దగ్గర ధరించినప్పుడు పరమేశ్వరుడు నీ దగ్గర ఉన్నాడు.
కానీ
ఈశ్వరుడి అక్ష, రుద్రము అక్ష, శివుని యొక్క కన్ను నీ దగ్గర ఉన్నది అని అంటే నీ మీద శివుడు ఒక కన్నేసి ఉంచినట్టే లెక్క.
అంటే ఇందులో ద్విముఖం, త్రిముఖం, ఏకముఖం, పంచముఖం అంటారు కదా, ఇందులో ఈ వీటిలో ఏది ఎక్కువ పవర్ఫుల్ అంటారు?
అలా కాదు, నక్షత్రాన్ని బట్టి ఉంటుంది.
నక్షత్రం బట్టి.
నీ నక్షత్రం ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ నీది కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రానికి ఏదైతే రుద్రాక్ష సెట్ అవుతుందో ఆ రుద్రాక్ష నీ లైఫ్లో కావాల్సినవి అన్నీ ఇచ్చేస్తుంది.
ఆహా.
నువ్వు మళ్ళా పంచముఖి కావాలి, ఏకముఖి కావాలి, షణ్ముఖి కావాలి అవసరం లేదు. నీ కృత్తికా నక్షత్రానికి ఎగ్జాంపుల్ పంచముఖి ఉంది. పంచముఖి కృత్తికా నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు. నువ్వు పంచముఖి వేసుకుంటే ఏకముఖి ఇచ్చే రిజల్ట్ నీ నక్షత్రంలో ఉన్న పంచముఖి ఇచ్చేస్తుంది.
ఆహా. అంటే ఇప్పుడు అంటే గ్రహాలు దోషాలున్న ఈ రుద్రాక్షలతో ఏమన్నా అవన్నీ నిర్మూలమయ్యే అవకాశం ఉందంటారా?
ఇది బెనిఫిట్. అపమృత్యువే పోగొడుతుందంటే ఈ గ్రహదోషాలు లెక్కన
అపమృత్యాలే.
యముడే దగ్గరికి రాడు, నువ్వు ఆ నియమాలు పాటిస్తే.
నియమాలు పాటించాలి. ఆహా.
లేకపోతే
అంటే స్త్రీ పురుషులు ఇద్దరు వాడచ్చు కదా అయితే, చిన్న పిల్లలకి అందరికీ.
ఖచ్చితంగా వాడచ్చు, హ్యాపీగా. పశుపక్షి మృగాదుల దగ్గర నుంచి వాడచ్చు. ఫోన్లో ఛార్జింగ్ ఉంటేనే మీరు మొబైల్ యూజ్ చేయొచ్చు.
అవును.
రుద్రాక్షకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తేనే దాంట్లో ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీ మిమ్మల్ని రక్షిస్తుంది. లేకుంటే ఎనర్జీ అయిపోతుంది. సంపాదించుకునే ఎనర్జీ అయిపోయినాక అది జస్ట్ ఆర్నమెంటే అవుతుంది.
ఓకే.
ఇప్పుడు బయట వాడేటటువంటి రుద్రాక్షలన్నీ కూడా మార్కెట్లో ఒరిజినల్ రుద్రాక్షలు కావు.
మళ్ళీ ఎలా ఐడెంటిఫై చేస్తారంటారు ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని ఎలా తెలుస్తుంది?
దానికి సంబంధించిన టెస్టులు చాలా యూట్యూబ్లో ఉన్నాయి.
అచ్చా, యూట్యూబ్ టెస్ట్లు ఉంటాయి దానికి కూడా.
నీళ్ళల్లో వేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది, నూనెలో వేస్తే అది ఇంకో రకంగా మారుతుంది. ఇలా రుద్రాక్ష గురించి 4-5 రకాల టెస్టులు ఉన్నాయి, అవి చేసుకోవచ్చు. రెండు, బయట మార్కెట్లో కనబడేటటువంటి రుద్రాక్షలు ఒరిజినలయా కాదా అన్నది పక్కన పెడితే, డైరెక్ట్ షాప్లో రుద్రాక్ష రాగానే మిల్లో వేసుకుంటున్నారు. దానివల్ల ప్రయోజనం ఏముంది? అది ఆర్నమెంటే. ఆ రుద్రాక్షను శివాలయానికి తీసుకెళ్ళి శివలింగం మీద పెట్టి దానికి అభిషేకం చేయించి పూజించి దానిలో శక్తిని నిక్షిప్తం చేస్తేనే అది యాక్టివేట్ అవుతుంది.
ఓహో.
అప్పుడే అది నీకు పనికొస్తుంది. డైరెక్ట్ షాప్ నుంచి తీసుకొచ్చుకొని వేసుకుంటే అది ఫలితం రాదు.
చాలామంది మేము శ్రీశైలం వెళ్ళాము, కాశీకి వెళ్ళాము, షాప్లో రుద్రాక్ష కొనుక్కొచ్చాము తీసుకోమని అంటారు. వాడు తీసుకొని మెల్ల వేసుకుంటాడు. అది ఆర్నమెంట్. దాన్ని గంగాజలంలో ఆవు పాలల్లో చక్కగా కడిగి శుద్ధి చేసి పరమేశ్వరుడి లింగం పైన పెట్టి అర్చక స్వామి వారితో దానికి పూజ చేయించిన తర్వాత ఆ అర్చకుని చేతుల మీదుగా రుద్ర మంత్రములుంటాయి, రుద్రాక్ష మంత్రములుంటాయి. ఆ మంత్రములతో దేవాలయంలో పరమేశ్వరుడి ఎదురుగా ఆ పరమేశ్వరుడే అర్చకుడి రూపంలో నీకు తాను నీ వెంట ఈ రోజు నుంచి ఉంటున్నాను అనేటటువంటి మాటను ఆశీర్వచనంగా తీసి ఆ అర్చక స్వామి వారు మెడలో వేయించుకుంటే అప్పుడు కలిగే శక్తి ఏదో షాప్లో తీసుకొచ్చి వేసుకున్న దానికి చాలా ఫలితాలు ఉంటాయి. ఇది ఇలా చేసుకుంటే రుద్రాక్ష యొక్క వైభవం.
ఓకే, ధన్యవాదాలండి.
నమస్కారం.
చూశారు కదా, మరొక టాపిక్తో కలుద్దాం.